రాష్ట్రంలో సినీ పరిశ్రమ అభివృద్ధిని గత వైకాపా ప్రభుత్వం అడ్డుకుందని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు మండిపడ్డారు. సినిమాకు సంబంధం లేని వ్యక్తులంతా విశాఖ ఫిలింనగర్ కల్చరల్ క్లబ్లో సభ్యులుగా ఉన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజ్యాంగేతర శక్తులుగా వ్యవహరించి వ్యవస్థలను నాశనం చేసిన వ్యక్తులు స్వతహాగా రాజీనామా చేయాలని ఆయన సూచించారు. లేనిచో ప్రభుత్వమే నిర్ణయం తీసుకుంటుందని గంటా శ్రీనివాసరావు హెచ్చరించారు. ఫిలింనగర్ క్లబ్కు ఉన్న వైఎస్ఆర్ పేరును సినీ అభిమానులు తొలగించారు.
ఈ సినిమా ఇండస్ట్రీస్కి ఏ మాత్రం కూడా సంబంధం లేని వ్యక్తుల చేతుల్లోకి ఈ కమిటీ వెళ్ళిపోయింది. చివరికి వాళ్ళ దగ్గర పనిచేసే డ్రైవర్స్, అటెండర్స్, అసిస్టెంట్లు ఇటువంటి వాళ్ళు కూడా ఈ క్లబ్లో మెంబర్షిప్ చేశారు. ఈ ఇన్ని రోజులు కూడా వీళ్ళు ఏమీ చేయకపోగా దీన్ని మిస్యూజ్ చేసే పరిస్థితి తీసుకొచ్చారు. మళ్ళీ దీనికేమో ఈ సినిమా క్లబ్కిను సినిమా ఇండస్ట్రీస్కి ఏం సంబంధమో తెలియదు, కానీ మళ్ళీ దీనికి వైఎస్ఆర్ లాన్స్. కానీ ఇక్కడ ఒక ఎనిమిదో వింత ఏంటంటే ఎక్కడా కూడా ఏ క్లబ్ కూడా లేని ఒక కొత్త కన్వెన్షన్ ఈ క్లబ్లో పెట్టారు. ఒక కమిటీ ఏదైతే ఉంటుందో అది శాశ్వత కమిటీ, లైఫ్ లాంగ్ వాళ్ళు ఉంటారు. ఎవరైనా ఆ వ్యక్తి చనిపోతే ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి అంటే మళ్ళీ దానికి core committee, experts committee, management committee, వాళ్ళ ఇష్టం ఎవరికి ఎవరి ఏది కావాలంటే దాన్ని పెట్టుకొని ఈ విధంగా చేసుకున్నారు.
అయితే కొత్త మెంబర్స్లో ఎక్కువ మంది సినిమా మెంబర్స్ లేకుండా ఇక్కడ లోకల్ మెంబర్స్ చేరటం జరిగింది. అయితే పర్పస్ ఏంటంటే ఈ జీవోలో ఉన్న ముఖ్య ఉద్దేశం, బైలాలో కానీ గవర్నమెంట్ ఇచ్చిన జీవోలో కానీ ఉన్న ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఫిలిం ఇండస్ట్రీ డెవలప్ చేయాలి. ఫిలిం ఇండస్ట్రీ డెవలప్ చేయటం కోసమే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఇంత మంచి ఉద్దేశంతో చాలా ఫోర్ టాక్తో ఆయన ఇచ్చారు. ఆయన ఏ ఉద్దేశంతో ఇది ఇచ్చారో దాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాము.